హలో అండి, welcome to our channel Indu'sWorld. చాలా రోజుల తర్వాతకి గార్డెన్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. నా గార్డెన్లో చామంతులు చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఎంత కలర్ఫుల్గా అనిపించిందంటే గార్డెన్ అంతా నాకు చాలా హ్యాపీ అనిపించింది. పూల బరువుకి కొమ్మలన్నీ చూడండి ఎలా విరిగిపోతున్నాయో. వీటన్నిటిని రీపోర్ట్ చేయాలి, కానీ అసలు టైం దొరకట్లేదు. వీటిని చేయాలి అంటే 10 నిమిషాలు అయ్యే పని కాదు, చాలా టైం పడుతుంది అండ్ ఓపిక కూడా కావాలి. సో ఎలా అయినా ఈరోజు చేసేద్దాం, వీటి పరిస్థితి చూడలేకపోతున్నానని ఇంకా నేను కూర్చున్నాను. వీటన్నిటిని ఏంటి, కొమ్మలన్నింటినీ కలెక్ట్ చేసేసి వీటిని మళ్ళీ రీపోర్ట్ చేస్తానన్నమాట. నేను ఇలా కొమ్మల నుంచి పెట్టినవే ఈ మొక్కలన్నీ ఇప్పుడు పూలు పూస్తున్నాయి కదా, అవన్నీ నేను కొమ్మల నుంచి పెట్టినవే. చిన్న చిన్న డబ్బాల్లో ఒక్కొక్క కొమ్మని పెట్టేశాను. అవన్నీ ఇప్పుడు ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇది కూడా గన్నేరు మొక్క, నేను బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. వైట్ కలర్ గన్నేరు నా గార్డెన్లో లేదు, సో దాన్ని తీసుకొచ్చి పెట్టాను. అది కూడా చక్కగా వేర్లతో వచ్చింది. దీన్ని కూడా ఇప్పుడు వేరే దాంట్లో రీపోర్ట్ చేస్తాను. అందులోంచే తీసాను నేను, నార్మల్గా పెట్టేశాను, బట్ వచ్చేసింది. దాన్ని కూడా రీపోర్ట్ చేయాలి. చిన్న చిన్న డబ్బాలలోనే ఎంత బాగా పూలు పూస్తున్నాయో చూసారా మీరు? ఎలా అండి, ఎలా మీకు చిన్న దాంట్లోనే చక్కగా పూలు వస్తున్నాయి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఏం లేదండి, కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఏంటి అని అంటే సాయిల్ మిక్స్ చేసేటప్పుడు కొన్ని ఏమంటారు, బోన్ మీల్ పౌడర్ కానీ, నెక్స్ట్ నీమ్ కేక్ కానీ, ఇలా కొన్ని ఉంటాయి. అవన్నీ యాడ్ చేయాలి. నా ఇంతకుముందు గార్డెన్ వీడియోస్లో నేను చూపెట్టాను కదా, ఒకసారి చూడండి. అవన్నీ యాడ్ చేయాలి ప్రాపర్గా. ఇంకొకటి ఏంటి అని అంటే ఇలా పూలు వచ్చినప్పుడు ఏంటంటే అలా వదిలేయకుండా అవి ఉన్నన్ని డేస్ ఉంచేసి అవి ఎప్పుడైతే ఎండిపోతాయో తుంచేసేయండి వాటిని. ఇంకొకటి, ఇంకా కొమ్మలు ఎక్స్ట్రా పైకి బాగా వచ్చేస్తాయి కదా, దాన్ని కొంచెం తుంపేస్తే ఏంటంటే అక్కడ నుంచి ప్రూనింగ్ అంటారు వాటిని. తుంపడం వల్ల అక్కడ నుంచి ఎక్స్ట్రా కొమ్మలు వస్తాయి. మనకు మొక్క ఏమో గుబురుగా వస్తుంది, చక్కగా మొగ్గలు వస్తాయి, మొక్క చిన్నగా ఉంటుంది, చక్కగా పూలు పూస్తాయి అన్నమాట. ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ చామంతుల్లో ఎక్కువగా పేనుబంక తెగులు అని వస్తూ ఉంటుంది. అదొక పురుగు, అన్నిటికీ స్ప్రెడ్ అవుతుంది. అది ఎక్కడొచ్చినా కానీ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం కానీ అలాంటివి కొంచెం కేర్ తీసుకుంటే చక్కగా వస్తాయి. చూడండి ఎన్ని కొమ్మలు కలెక్ట్ అయ్యాయో. మా మమ్మీ ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఒక టబ్బు నిండా అన్ని కలర్స్ ఉన్న చామంతులు ఉంటే బాగుంటుంది అనేసి. సో మా అమ్మ కోసం పెడదామని ఆల్రెడీ ఒకటి రెడీ చేశాను. ఇందులో ఆల్రెడీ ఎల్లో కలర్ చామంతి ఉంది, అందులోనే నేను ఇంకా మిగతా వేరే కలర్స్ కూడా రీపోర్ట్ చేసేసాను. నేను రీపోర్ట్ చేయడానికి ఎక్కువగా రూటింగ్ మిక్స్ అనేది యూస్ చేస్తానండి. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. దీన్ని ఖచ్చితంగా యూస్ చేస్తాను, బాగా పనిచేస్తుంది. నేనైతే డెఫినెట్గా ఏ కొమ్మ పెట్టినా రూటింగ్ మిక్స్లోనే డిప్ చేసి పెడతానమాట. 100కి 90% మనకు అది బ్రతుకుతుంది, ఆ మొక్క వేర్లతో వచ్చేస్తుంది చక్కగా. ఏదో 1-2 పోయే ఛాన్స్ ఉంటుంది. సో వాటిని డిప్ చేసి పెట్టేయడే అనమాట. రూటింగ్ మిక్స్ చాలా చాలా బాగుంటుంది. సో నేను దీని నేమ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. సో అన్నిటినీ చక్కగా నేను రీపోర్ట్ చేసేసాను. అంతా రీపోర్ట్ చేసి అన్ని స్టెమ్స్ అన్నీ కట్ చేశాక ఫైనల్ లుక్ ఇది చూడండి. సో ఇక్కడ ఇవి చూసారు కదా, ఇవన్నీ మళ్ళీ వచ్చేస్తాయి, మంచిగా గ్రో అయ్యి మళ్ళీ ఫ్లవర్స్ నిండుగా వస్తాయి. నేను మళ్ళీ అప్పుడు చూపిస్తాను. సో టబ్ అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంది, అన్ని కలర్స్ తోటి. మా మమ్మీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.